నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా part twenty three. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, అభి ఊపిరి వెచ్చగా తగులుతుంటే ఆరు కళ్ళు మూసుకుని సైలెంట్గా ఉండిపోయింది. ఆమె ఒంటి మీద కారుతున్న చెమటలు, సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లా కొట్టుకునే ఆమె గుండె ఆమె టెన్షన్ పడుతుందని చెప్పకనే చెప్తున్నాయి. ఏమైంది ఆరాధ్య, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? ఆమెను వదిలి చేతులు కట్టుకుని ఆరు మొహాన్ని తీక్షణంగా చూస్తున్నాడు. నేను వెళ్ళాలి, వంట చేయాలి, మోహంపై ఉన్న చెమటలు హడావిడిగా తుడుచుకుంటూ అంది ఆరు. సరే వెళ్ళు అన్నాడు చిన్నగా స్మైలిస్తూ. అభి అనడమే ఆలస్యం, పరుగులాంటి నడకతో బయటికి పరిగెత్తింది ఆరు. అభి తనలో తానే నవ్వుకుంటూ బెడ్పై కూర్చున్నాడు. నిన్ను దగ్గరగా ఉంటే తనలో నెగిటివ్ వైబ్రేషన్స్ కానీ, టచ్ చేస్తుంటే చిరాగ్గా అసహ్యంగా ఉండడం కానీ ఏమీ లేదు. నా టచ్ని తను ఫీల్ అవుతుంది. మిస్సెస్ ఆరాధ్య అభిమన్యు, మీ ఆయనలో నువ్వు ఇంతవరకు చూడని కొత్త యాంగిల్ చూడబోతున్నావు. గెట్ రెడీ ఫర్ it అనుకుంటూ బెడ్పై వాలిపోయాడు. వసుధతో పాటు వంట చేస్తున్న ఆరు మది అభి ఆలోచనలతో ఉక్కిరిబిక్కిరి అవుతుంది. ఎన్నడూ లేనిది అభి ఎందుకిలా ప్రవర్తించాడు? ఆయన నాతో అలా ప్రవర్తిస్తే నేనెందుకు ఏమీ అనకుండా బొమ్మలా ఫ్రీజ్ అయిపోయాను? ఓ my God, ఆయనతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని ఆలోచిస్తూ ఉన్న ఆరు వసుధ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది. ఏం ఆలోచిస్తున్నావు అంతగా? మా అభి గురించేనా? ఇక్కడుండి ఆలోచించే బదులు మీ ఆయన దగ్గరే ఉండొచ్చుగా అంది నవ్వుతూ. అయ్యో అదేం లేదత్తయ్య అంది మెల్లగా. నాకు తెలుసులే, ఇన్ని రోజులు దూరంగా ఉన్నావుగా, మీ ఆయన్ని బాగా మిస్ అయి ఉంటావు కదా అంది వసుధ. ఆరు మౌనంగా ఉండేసరికి వసుధ తనలో తానే నవ్వుకుంటూ వంట చేస్తుంది. కాసేపటికి అందరూ భోజనానికి కూర్చున్నారు. ఆరు బిడియంగానే అభి పక్కకి కూర్చుంది. ఎదురుగా వచ్చి కూర్చున్న వైదేహిని చూస్తూ, నీ మనసులో ఏముంది మామ్? ఆరాధ్యను నన్ను విడదీయాలి అనుకుంటున్నావా? అదే నిజమైతే ఈ విషయంలో నేను నిన్ను అస్సలు క్షమించను. తెలుసుకుంటాను, మొత్తం తెలుసుకుంటాను అని మనసులో అనుకున్నాడు అభి. ఏమైంది అభి, తినకుండా ఏం ఆలోచిస్తున్నావు? తిను నాన్న అంది వైదేహి. హా మామ్. తినడం ముగించి పైకి వెళ్ళిపోయాడు. గదిలోకి వెళ్ళాలి అంటేనే టెన్షన్గా ఉంది ఆరుకి. ఏం పని లేకపోయినా తుడిచిన డైనింగ్ టేబుల్ని తుడుస్తూ సర్దినవే మళ్ళీ సర్దుతూ ఉన్న ఆరును వసుధ వింతగా చూస్తూ, ఇంకా ఎక్కడేం చేస్తున్నావు? అభి నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు, గదిలోకి వెళ్ళు అంది. ఆరు ఉసూరుమనుకుంటూ మెల్లగా గదిలోకి వచ్చింది. డోర్ తీయగానే అభి పడుకుని కనిపించాడు. అమ్మయ్యా పడుకున్నాడు అని మెల్లగా మువ్వల సవ్వడి వినిపించకుండా అడుగులో అడుగు వేసుకుంటూ బెడ్పై వాలిపోయి దుప్పటి ముసుగు వేసుకుంది. కొన్ని క్షణాలకి తన నడుం మీద బరువు పడినట్టుగా అనిపించి మెల్లిగా దుప్పటి తీసి చూసింది. అభి చెయ్యి తన నడుం మీద ఉండడం చూసి ఈయన నన్ను ప్రశాంతంగా పడుకునిచ్చేలా లేరు అనుకుంటూ మెల్లగా అతని చెయ్యి తీయబోతుంటే ఏం చేస్తున్నావు అన్న అభి గొంతు వినపడి తుల్లిపడి అతని వైపు తిరిగింది. ఏం చేస్తున్నావు అన్నాడు మళ్ళీ ఆరు చేతిలో ఉన్న తన చెయ్యిని చూస్తూ. ఆరు కంగారుగా అతని చెయ్యి వదిలి మీ చెయ్యి నా నడుం చెయ్యి అని పొంతన లేకుండా అంటుంటే అభి నవ్వుకుని చెయ్యేస్తే తప్పేంటి అన్నాడు కొంటెగా చూస్తూ. ఆ మాటలకి తెల్లబోతూ నాకు ఇబ్బందిగా ఉంది అంది మెల్లగా. ఎందుకు ఇబ్బంది, మనం భార్యాభర్తలమే కదా అన్నాడు. మనం భార్యాభర్తలమే కానీ మనం ఎప్పుడు అలా ఉండలేదు. అండ్ కొన్ని రోజుల్లో మన మధ్య బంధం తెగిపోతుంది. ఈ టైంలో మీరు ఇలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు అంది మెల్లగా. నువ్వు చెప్పింది నిజమే, కానీ మన పెళ్ళై దాదాపు ఫైవ్ మంత్స్ అయింది. అయినా మన ఇద్దరి మధ్య ఏం జరగలేదు అంటే అందరూ నన్ను తప్పుగా అనుకుంటారు కదా. అందుకే అలా తప్పుగా అనుకోకూడదు అంటే మనిద్దరం తప్పు చేసేయాలి అన్నాడు నవ్వు ఆపుకుంటూ. ఆరు బెదిరిగా చూస్తూ ఏం తప్పు అంది. అభి ఒక్కసారిగా తన మీదకి చేరి అతని శరీరం ఆమెకు తగలకుండా తనకి రెండు వైపులా చేతులు ఆనించాడు. ఆరు కళ్ళు షాక్తో పెద్దవి కాగా గుండె వేగంగా పరుగులు తీస్తూ ఒళ్ళంతా చెమటలు పట్టడం మొదలైంది. తనని మత్తుగా చూస్తూ ఈ తప్పే అన్నాడు. ఏ ఏం మాట్లాడుతున్నారు మీరు అంది గొంతు పెగల్చుకొని. నిజమే, ఇంకా కొన్ని రోజుల వరకు మనం భార్యాభర్తలమే కదా, తప్పు చేసేయడంలో తప్పేం లేదు అంటూ ఆమె మొహానికి అతని మొహం దగ్గరగా తీసుకురాగా ఆరు గుండె ఆగినంత పనైంది. అభిని ఒక్కసారిగా తోసేసి బాల్కనీ వైపుకి పరిగెత్తింది. అభి నవ్వుకుని తన వైపుగా అడుగులు వేశాడు. కింద కూర్చొని చీర కొంగు తలపై కప్పుకొని అమాయకంగా చూస్తున్న తన ముందుకు వెళ్ళి బాల్కనీ రైలింగ్కి ఆనుకుని చేతులు కట్టుకుని నిలబడ్డాడు. ఆరు తలెత్తి మీకేమైంది ఈరోజు, ఏదేదో మాట్లాడుతున్నారు, తాగొచ్చారా అంది అనుమానంగా చూస్తూ. లేదు, బోర్ కొడుతుందని సరదాగా ఆట పట్టించాను, ఏం చేయను కానీ వచ్చి పడుకో అన్నాడు నవ్వుతూ. నేను రాను, ఇక్కడే పడుకుంటాను అంది మూతి ముడుచుకొని. చెప్పా కదా ఏం చేయనని, రా అన్నాడు. అయినా ఆరు మౌనంగా చూస్తుంటే చెప్తే వినవు కదా అంటూ ఆమెను చేతుల్లో ఎత్తుకొని బెడ్పై పడేశాడు. ఆరు షాకింగ్గా చూస్తుంటే తన పక్కకి వాలిపోయి మనిద్దరికి రేపు చాలా ఇంపార్టెంట్ రోజు, సో రేపు కూడా ఆఫీస్కి లీవ్ పెట్టేసేయ్, ప్రశాంతంగా పడుకో అని మరోవైపుకి తిరిగి పడుకున్నాడు.
ఆరు అయోమయంగా చూస్తూ, అంత ఇంపార్టెంట్ ఏముంది? ఒకవేళ డైవర్స్ వచ్చేసాయా? రేపే హియరింగ్ డేటా? గుండెల్లో పిడుగు పడినట్టయింది. అంతలోనే అయ్యుండదులే, టైం పడుతుందని చెప్పాడు కదా, ఏమో రేపు తెలుస్తుందిలే అనుకుంటూ అభి వైపు చూసింది. మీరు నాతో సరదాగా ఉంటే చాలా బాగుంది, అది నిజమైతే బాగుండని కూడా అనిపిస్తుంది. కానీ నా ఆశ కలలో కూడా నిజం కాదుగా. బాధగా నిట్టూరుస్తూ నిద్రలోకి జారుకుంది. కాసేపటికి ఆరు వైపు తిరిగాడు అభి. పిచ్చి ఆరాధ్య, నీకు నువ్వే ఏదేదో ఊహించుకుని బెదిరింపులకు లొంగి నువ్వు బాధపడుతూ నన్ను బాధ పెడతావా? అందుకే సర్ప్రైజ్కి ముందు చిన్న షాక్. తననే ఆర్తిగా చూస్తూ పడుకున్నాడు. టిఫిన్ చేసి హాల్లో కూర్చున్నారు అందరూ. వైదేహికి ఫోన్ రావడంతో కంగారుగా బయటికి వెళ్ళి మాట్లాడి లోపలికొచ్చింది. ఏమండి, నా ఫ్రెండ్ అనుపమ దగ్గరికి వెళ్తున్నాను అని మహేంద్రకు చెప్పి సోఫాలో కూర్చున్న అభి ఆరుల వైపు చూస్తూ బయటికి వెళ్ళి డ్రైవర్ని తీసుకుని కారులో వెళ్ళిపోయింది. ఆరాధ్య, let's go అన్నాడు అభి సోఫాల నుండి లేస్తూ. ఓకే అండి అని అతనితో పాటు కదిలింది ఆరు. కారులో కూర్చొని మనం ఎక్కడికి వెళ్తున్నాం అడిగింది ఆరు. Wait, you will get to know అన్నాడు కార్ స్టార్ట్ చేస్తూ. కాసేపటికి కార్ లాయర్ ఆఫీస్ ముందు ఆగగా ఆరు టెన్షన్ పడుతూ అభి వైపు చూసింది. ఏంటి అలా చూస్తున్నావు, పద అంటూ కార్ దిగాడు అభి. ఎక్కడికి తీసుకొచ్చాడు? ఈరోజే మా బంధానికి లాస్ట్ డేనా? ఆరు గుండెల్లో రైళ్లు పరిగెడుతుంటే బాధగా కారు దిగిన ఆరు చేయి పట్టుకుని అభి లాయర్ గదిలోకి తీసుకొచ్చాడు. అక్కడ లాయర్తో మాట్లాడుతున్న వైదేహిని చూసి షాకింగ్గా అభి వైపు చూసింది ఆరు. మేడం, మీ అబ్బాయి అని లాయర్ చైర్ల నుండి లేవడంతో వైదేహి ఒక్కసారిగా షాక్ అయి వెనక్కి తిరిగి చూసింది. మామ్, నువ్వేంటిక్కడా అడిగాడు చేతులు కట్టుకుని సూటిగా చూస్తూ. అది అభి, నువ్వేంటిక్కడా తడబడుతూ అడిగింది. నేను అడిగిన దానికి నువ్వింకా సమాధానం చెప్పనే లేదు మామ్ అన్నాడు కొంచెం సీరియస్గా. ఆరు క్వశ్చన్ మార్క్ వేస్తూ చూస్తుంది. అది మా ఫ్రెండ్ది ఒక ఇష్యూ ఉంటే దాని గురించి వచ్చానన్నా అంది కంగారు దాచుకుని. నువ్వెందుకొచ్చావో నేను చెప్పనా మామ్ అంటూ అభి తన దగ్గరికి అడుగులు వేశాడు. నిజం తెలిసిపోయిందా ఏంటి అని మనసులో అనుకుంటూ టెన్షన్గా చూస్తున్న వైదేహిని చూస్తూ, నీ కొడుకు కోడలు డైవర్స్ క్యాన్సిల్ చేసుకుంటున్నారు అనే నిజాన్ని భరించలేక వచ్చావు కదా అని అభి అనగానే వైదేహి కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. షాక్తో కళ్ళు పెద్దవయ్యాయి. డైవర్స్ క్యాన్సిల్ అంటున్నాడేంటి? ఆరు షాకింగ్గా చూస్తుంది. డైవర్స్ ఏంటి నాన్న, ఏం మాట్లాడుతున్నావు అని అంటున్న వైదేహిని సీరియస్గా చూస్తూ స్టాప్ it ma'am అని గట్టిగా అరిచాడు. నాకు నిజం మొత్తం తెలిసిపోయింది, లాయర్తో నీకు ఫోన్ చేయించింది నేనే అనగానే వైదేహి అయోమయంగా లాయర్ వైపు చూడగా సారీ మేడం అని తలదించుకున్నాడు లాయర్.
లాయర్ గారు మీరు కాసేపు బయటికి వెళ్ళండి అనడంతో అలాగే అభిమన్యు గారు అని ఫాస్ట్గా వెళ్ళిపోయాడు లాయర్. మామ్, నేను కొన్ని విషయాలు తెలుసుకోవాలి, ప్లీజ్ టెల్ the truth అన్నాడు అభి సూటిగా చూస్తూ. వైదేహి మౌనంగా చూస్తూ ఉండిపోయింది. నువ్వు ఆరాధ్య ఆఫీస్కి వెళ్ళి తనని బెదిరించావా అనగానే వైదేహి కోపంగా ఆరాధ్య వైపు చూసింది. ఆరు అయోమయంగా చూస్తుంటే, మామ్ తనే నాకు చెప్పలేదు, వేరే వాళ్ళ ద్వారా తెలిసింది. నిజం చెప్పు, తనని బెదిరించావా? ఏమని బెదిరించావు? నాకు ఇప్పుడే తెలియాలి అన్నాడు అభి. నా కొడుకు ముందు నన్ను దోషలా నిలబెట్టావు కదే అంటూ ఆరును కోపంగా చూసి, అవునభి బెదిరించాను. దానివల్ల నీ జీవితం నాశనమవుతుంటే చూడలేక నీ లైఫ్లో నుండి వెళ్ళిపోమని చెప్పాను అంది వైదేహి ఆవేశంగా. అభి విస్తుపోతూ, నా లైఫ్ నాశనమైందని నీకెవరు చెప్పారు మా? నీకు నువ్వే ఎలా డిసైడ్ అవుతావు అని అభి అంటుంటే, నాకు తెలుసు అభి, డాడ్ మాట కట్టుబడి దీన్ని పెళ్లి చేసుకున్నావు. కానీ వర్ష ప్రేమను వదులుకోలేక దీంతో ఉండలేక నువ్వెంత నరకం అనుభవిస్తున్నావో నాకు తెలుసు అంది వైదేహి. ఆ మాటలకు కళ్ళ నీళ్లతో చూస్తున్న ఆరు భుజం చుట్టూ చేయివేసి, నేను నీకు చెప్పానా నా భార్యతో ఉండలేక నరకం అనుభవిస్తున్నా అని, వర్షను ఇంకా ప్రేమిస్తున్నా అని అభి అడగడంతో ఆరు సంశయంగా అభి వైపు చూసింది. నువ్వు చెప్పలేదు అభి, కానీ నిన్ను కన్నతల్లిని నాకు తెలుసు అంది వైదేహి. అభి విరక్తిగా ఒక స్మైల్ ఇచ్చి, కన్నతల్లివి, కన్న కొడుకు మనసులో ఏముందో తెలుసుకోకుండా తను ప్రేమిస్తున్న భార్యను దూరం చేయాలనుకునే the great కన్నతల్లివి అని అభి అనేసరికి వైదేహి షాక్ అవ్వగా ఆరు ఆనందం ఆశ్చర్యం కలగలిపిన ఫీలింగ్తో నమ్మలేనట్లుగా అభి వైపు చూసింది. వర్షను ప్రేమించాను, తనని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ డాడ్ మాట గౌరవమని ఆరాధ్యతో నా పెళ్లి చేశారు. నువ్వన్నట్టే కొన్నాళ్ళు వర్షని మర్చిపోలేక ఆరాధ్యని భార్యగా యాక్సెప్ట్ చేయలేక నరకం అనుభవించాను అంటూ ఆరు వైపు చూస్తూ, కానీ తన బాధ నన్ను కదిలించింది. తన అమాయకత్వం, మంచితనం, అల్లరి తనని నా మనసుకి దగ్గర చేశాయి. క్రమంగా వర్షస్థానాన్ని ఆక్రమించుకుంది. ప్రేమతో తనకి దగ్గర కావాలనుకుంటున్న సమయంలో నువ్వు మా ఇద్దరి మధ్య పెద్ద తుఫాన్ రగిలించావు. దానివల్ల నీ కొడుకు ఎంత నరకం అనుభవించాడో తెలుసా నీకు అన్న అభి మాటలకి సంతోషంతో ఆరు కళ్ళ నుండి ఆనంద బాష్పాలు నీలరాలుతుంటే వైదేహి మైండ్ మొత్తం బ్లాంక్ అయ్యి నోట మాట రాక బొమ్మలా నిలబడి చూస్తుంది. కన్న తల్లిదండ్రులైతే మాత్రం నా ప్రమేయం లేకుండా నా లైఫ్ శాసించే హక్కు మీకెవరిచ్చారు? అప్పుడు నా మనసేంటో తెలుసుకోకుండా నా పెళ్లి చేసి నా జీవితాన్ని ఊహించని మలుపు తిప్పారు డాడ్. ఇప్పుడు నువ్వు తనని నా నుండి విడదీసి నన్ను నరకంలోకి నెట్టాలని చూశావు అని అంటుంటే వైదేహి ఏడుస్తూ అభి చేతులు పట్టుకుంది. నువ్వు వర్షను ప్రేమిస్తున్నావనుకుని మీ ఇద్దరికి పెళ్లి చేస్తే హ్యాపీగా ఉంటారనుకుని అలా చేశాను తప్ప నువ్వింత బాధపడతావని నేను ఊహించలేదు నాన్న అంది.
మేము హ్యాపీగా ఉంటాం. సరే, మరి ఆరాధ్య పరిస్థితి ఏంటి? తనేమైనా పర్లేదా? అడిగాడు అభి. వైదేహి మౌనంగా చూస్తుంటే, నీ కొడుకు హ్యాపీగా ఉండాలి, కోడలు ఏమైపోయినా పర్లేదు అంతేనా? పిచ్చిది, నువ్వు అడగగానే నా కోసం నన్ను వదులుకోవడానికే సిద్ధపడింది. కానీ తన మనసు ఎంత గాయపడిందో, ఆ తర్వాత తన జీవితం ఏమవుతుందో అని ఒక్క క్షణమైనా ఆలోచించావా? అడిగాడు సూటిగా చూస్తూ. వైదేహి ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయింది. ఈ విషయం నేను ఇంట్లో అందరి ముందు చెప్పొచ్చు మామ్, బట్ నువ్వంటే ఒక మంచి ఒపీనియన్ ఉంది అందరికీ. నువ్వు ఇలా చేసావని తెలిస్తే అందరూ నిన్ను ద్వేషిస్తారు, ముఖ్యంగా డాడ్. తను తీసుకున్న నిర్ణయాన్ని తన భార్య కాలదన్నింది అన్న నిజం తెలిస్తే డాడ్ చాలా ఫీల్ అవుతారు. అందరిలో నువ్వు తక్కువ కావడం నాకు ఇష్టం లేక ఇక్కడ మాట్లాడుతున్నా. But mom, for the first time నీ కొడుకునైనందుకు నేను సిగ్గుపడుతున్నాను. దయచేసి మా ఇద్దరిని మళ్ళీ విడదీయాలని చూడకు అని చేతులెత్తి దండం పెట్టాడు అభి. అభి! వైదేహి హృదయం ముక్కలవగా ఏడుస్తూ చైర్లో కుప్పకూలింది. ఆ తర్వాత ఏం జరగబోతుంది? ఇద్దరి మధ్య అపార్థాలు తొలగిన వేళ ఇద్దరూ ఒకటవుతారా? విక్రమ్ వర్షల ప్లాన్ అభి కనిపెట్టి షాక్ ఇవ్వనున్నాడా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.